కేవలం ఇక్కడ ఈ గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడమే కాకుండా అది కూడా ఒక రోజు అంటే సాటర్డే నాడేటువంటిది ఇక్కడ ఉండేటట్టు ఆ టైంలో నేను, మా అడిషనల్ కమిషనర్ గారు, ల్యాండ్ యూనిట్ సంబంధించినట్టు అందరూ, అలాగే ప్లానింగ్, ఇంజనీరింగ్, సోషల్ డెవలప్మెంట్ ఈ అన్ని వింగ్కి సంబంధించినటువంటి కూడా ఆఫీస్ అందరూ ఇక్కడే ఉండి వారి యొక్క టీమ్స్తో పాటు ఇక్కడ ఉండి దానికి సంబంధించినటువంటి ఏమన్నా సమస్యలు వస్తే కనుక వాటిని సాధ్యమైనంత వరకు వారి లెవెల్లోనే పరిష్కారం అయితే మంచిది. లేని పరిస్థితుల్లో వాళ్ళు క్లోజ్ చేయలేని పరిస్థితులు ఏమైనా ఉంటే కనుక నేను కానీ మా అడిషనల్ కమిషనర్ కానీ పర్సనల్గా ఉండి చూడడం జరుగుతుంది. అది కేవలం ఒక రూల్ ప్రకారం కాదు అనేటువంటిది కాకుండా దాన్ని ఏ రకంగా చేస్తే వారికి ఇబ్బంది లేని విధంగా పరిష్కారానికి అవకాశం ఉంటుంది అనేటువంటి కోణంలో కూడా చూస్తూ పరిష్కారాలకి ఒక క్వాలిటీ టైం దీని మీద వెచ్చించి పరిష్కారం చేసే విధానంలో మేము ఆలోచించడం జరుగుతుంది. కేవలం ఈ యొక్క పిటిషన్స్ తీసుకోవడమే కాదు, తీసుకున్న పిటిషన్స్ క్వాలిటీగా రిడ్రస్ అవుతుందో లేదన్న విషయంలో చాలా సిస్టమ్స్ కూడా మేము పెట్టడం జరిగింది. ఏదైనా పిటిషన్ మా దగ్గరకు వచ్చినప్పుడు, ఇందులో భాగంగా మాకేమైనా పిటిషన్ వచ్చినప్పుడు అది మా వాళ్ళు రిజాల్వ్ చేశారు అంటే కనుక ప్రతి రిజాల్వ్ చేసిన పిటిషన్ మీద కూడా ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఫోన్ కాల్స్ వాళ్ళకి వెళ్తాయి. వెళ్ళి మీరు ఈ యొక్క ఏదైతే పరిష్కారం చేశారో దాని ద్వారా మీకు సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు సాటిస్ఫై అయ్యారంటే మంచిది, క్లోజ్ చేయడం జరుగుతుంది. సాటిస్ఫాక్షన్ కాలేదు అని వారు చెప్తే కనుక, అభిప్రాయం వెలబుచ్చితే కనుక అటువంటి కేసు అన్నీ కూడా మళ్ళీ మేము తిరిగి రీఓపెన్ చేయడం జరుగుతుంది. అది రీఓపెన్ అంటే ఆ రీఓపెన్ చేసే ముందు కూడా మా యొక్క ఆడిట్ టీంని కూడా పెడతాము, మా యొక్క హెడ్ క్వార్టర్స్లో ఉన్న ఆడిట్ టీంని. సో వారు డిసాటిస్ఫాక్షన్తో ఉన్నారు, అది కరెక్టా కాదని చూసుకుని అది నిజంగా అనుకుంటే అది రీఓపెన్ చేస్తాము. లేదు యాక్చువల్గా నామ్స్ ప్రకారం అది చేయలేని పరిస్థితి అయితే కనుక అది మేము క్లోజ్లోనే పరిగణన చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ప్రతిదీ కూడా ఏమైతే రిజాల్వ్ చేస్తామో మొక్కుబడిగా కాకుండా ఏదో పైకి పంపించాము పక్కకు పంపించాము కాబట్టి రిజాల్వ్ అయింది అనేటువంటి ఉద్దేశంతో కాకుండా అది పూర్తి స్థాయిలో అది రిజాల్వ్ అయినటువంటిది అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చాలా సిస్టమ్స్ కూడా దీనికి పెట్టడం జరిగింది. సో ఇది కేవలం శనివారమే కాదు, ఏ రోజు వచ్చినా సరే మాకు పిటిషన్స్ని పక్కదారి పట్టేటట్టు కాకుండా ప్రతి పిటిషను కూడా సిస్టంలోకి వెళ్ళేటట్టు పరిష్కారం ఏదైతే పోర్టల్ మనం తీసుకురావడం జరిగిందో ఆ పోర్టల్లో నమోదయ్యేటట్టు, నమోదైన విషయాలు కూడా అది జరుగుతుందా లేదంటే ప్రతి సాటర్డే గ్రీవెన్స్ డే స్టార్ట్ అయ్యేటప్పుడు మేము కనీసం ఒక 1 to 1.5 hours దీని మీద రివ్యూ కూడా చేసుకోవడం జరుగుతుంది. చేసుకుని ఎక్కడ కొద్దిగా బాగా క్వాలిటేటివ్గా డిస్పోజ్ చేస్తున్నారు, ఎక్కడ కొద్దిగా స్లాక్నెస్ ఉంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దానికి అనుకూలంగా కావాల్సినటువంటి ట్రైనింగ్స్ కానీ అవేర్నెస్ బిల్డింగ్ మా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కమాండ్ కంట్రోల్ సెంటర్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా అవగాహన దీని మీద పూర్తిగా కల్పించి వచ్చిన ఫిర్యాదులన్నీ కూడా ఏదో మనం ఒక చోట నుంచి ఇంకో చోట పంపించి అది రిజాల్వ్ చేసినట్టు కాకుండా పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవడానికి కావాల్సిన ఇవన్నీ కూడా చేస్తూ, అలాగే దీనికి ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్గా పెట్టడం జరిగింది. రానున్న రోజులు ఇది స్టెబిలైజ్ అయితే కనుక చాలా క్వాలిటేటివ్గా అనతి కాలంలోనే, అంటే ఈ యొక్క ఎస్ఎల్ఏ ప్రతి ఒక్క పిటిషన్కి కూడా ఒక agreement time before that we have to complete or dispose of the grievances. అవి అనతి కాలంలో అయ్యేటట్టుగా కూడా క్వాలిటేటివ్గా అయ్యేటట్టు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో I'm sure that ఇది రానున్న రోజులు ఇది బాగుంటుంది. బట్ ఇప్పటి వరకు మనం దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక పాత అవి తర్వాత ఈ కొత్తగా 2014 24 నుంచి వచ్చిన పిటిషన్స్ దృష్టిలో పెట్టుకుంటే సుమారుగా ఒక 4000 పిటిషన్స్ వస్తే అందులో 241 పిటిషన్స్ కాకుండా తక్కువైన పరిష్కారం చేశారని చెప్పడం జరుగుతుంది. కాకపోతే అప్పుడు పరిస్థితుల్లో ఏంటంటే క్లియర్గా క్లోజ్ కాకపోయినా అది క్లోజ్ అయ్యే పరిస్థితి కనపడ్డది కాబట్టి అవన్నీ కూడా క్వాలిటేటివ్గా డిస్పోజ్ అయినాయంటే కనుక దాని మీద నేను ఇంకా అది చూడవలసిన ఆవశ్యకత ఉందని నేను అంటాను. కానీ గత 2 మాసాలుగా అయితే మటుకు సిస్టమ్ ఫాలో అవుతూ పరిష్కారం చేసే విషయంలో క్వాలిటీగా రిడ్రస్ చేయాలి, చేయకపోతే కనుక సంబంధించిన ఆఫీసర్స్ని ఏ రకంగా మనం ఫిక్స్ చేయడానికి అవకాశం ఉంటుంది రెస్పాన్సిబిలిటీస్ అనేటటువంటిది కూడా నేను చేయడం జరుగుతుంది. సో అనతి కాలంలోనే దీనికి ఒక మంచి ట్రాక్షన్ వస్తుంది. సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కూడా సిటిజన్స్లో ఈ పరిష్కారం విషయంలో మనకి పెరుగుతాయనేటువంటి పూర్తి నమ్మకం నాకుంది.